నమస్తే, T nine news కి స్వాగతం. నిజామాబాద్ రూరల్ సిరికొండ మండల కేంద్రంలో శుక్రవారం ఐకేపీ సెంటర్ ద్వారా సిరికొండ గ్రామ సంఘం ఆధ్వర్యంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన ఏవో నర్సయ్య, ఏపీఎం సువర్ణ మేడం మాట్లాడుతూ మహిళలకు యాభై శాతం వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఇచ్చినందుకు మండల మహిళా సంఘాల తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఎమ్మెల్యే భూపతి రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బాకారం రవి మాట్లాడుతూ దళారులకు ధాన్యం అమ్మొద్దన్నారు.
సిరికొండ మండల కేంద్రంలో మరి ఐకేపీ ఆధ్వర్యంలో కొనుగో కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. మన ఏపీఎం గారు, ఏవో గారు, మరి స్థానిక మా కాంగ్రెస్ నాయకులందరం కలిసి మరి మేము ఒకటే చెప్తున్నాం, సిరికొండ మండల రైతులందరికీ కూడా దళాలకు అమ్ముకోవద్దు. ఎందుకంటే ప్రభుత్వానికి ఇస్తే మనకు హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు గ్యారెంటీ కాబట్టి దయచేసి ఎవరు కూడా దళాలకు విక్రయించద్దు. మరి మనకు ముఖ్యంగా ఇందాక మేడం చెప్పినట్టుగా మహిళా సంఘాలకు యాభై శాతం కొనుగోలు కేంద్రాలని మన జిల్లాలో కానీ తెలంగాణ వ్యాప్తంగా ఇవ్వడం జరిగింది. కాబట్టి దీన్ని అందరికీ కూడా సద్వినియోగం చేసుకుందాం. మరి నిన్ననే కేంద్ర మన రాష్ట్ర కేంద్ర క్యాబినెట్లో ఈ ప్యాడీ సెంటర్ గురించి మాట్లాడడం జరిగింది. మరి వర్షాకాలం గత వర్ష పడ్డట్టు కదా, కలెక్టర్ గారు కూడా ఆదేశాలు ఇవ్వడం చాలా అభినందనీయం. ఎందుకంటే సన్నబడ్లకు బోనస్ ఇవ్వాలని చెప్పేసి నిన్న మంత్రివర్గం క్యాబినెట్లో తీర్మానించింది. దాన్ని కూడా వెంటనే ఈ వీటితో పాటు మద్దతు ధరతో పాటు బోనస్ కూడా పైసలు వేస్తున్న అందుకు మన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ మరి ముఖ్యమంత్రి గారికి, మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.
ఈరోజు సిరికొండ మండలంలో సిరికొండ గ్రామ సంఘం ద్వారా వరి కొనుగోలు కేంద్రం ఏర్పాటు ప్రారంభించడం జరిగింది. దీనికి మన గవర్నమెంట్, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారు మరి మహిళా సంఘాలకు ముఖ్యంగా ఈ యొక్క అవకాశాన్ని కల్పించడం చాలా ఆనందకరంగా ఉంది. మరి మహిళా సంఘాలకి యాభై శాతం కొనుగోలు కేంద్రాలు వాళ్ళు నిర్వహించాలని పదే పదే సారు నిర్వర్తించి మాకు ఇట్టి అవకాశాన్ని కల్పించినందుకు మరి గవర్నమెంట్ మన రేవంత్ రెడ్డి సార్ సీఎం గారికి మరి మా మహిళా సంఘాల తరఫున మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి ఇక్కడ అందరూ కూడా వీడి సభ్యులు, తర్వాత పార్టీ ప్రెసిడెంట్ గారు, మరి ఏఓ సార్ గారు, ఏఈఓ మేడం గారు, ప్లస్ అందరు రైతులు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తూ మరి ప్రతి సంవత్సరం ఇట్టి అవకాశాన్ని మా గ్రామ సంఘాలకు మహిళలకు కల్పించినందుకు మరి ప్రభుత్వానికి ఇట్టి అవకాశాన్ని కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
भाई तुम कर रहे ना, मैं परेशान हो रहा।
ఇయ్యరన్నా అలాట్మెంట్ ఇయ్యరు. అలాట్మెంట్ ఏంటంటే రే ఒక దీపావళి అయినాకనే అలాట్మెంట్. మా అంటే వచ్చినా కానీ గవర్నమెంట్.
దీని మీకు ఎండాకాలం పెట్టి అన్నట్టు
రైతు రైతు భరోసా ఇస్తుంది.
అరే పెట్టేది గ్లాస్ మంచిగా నీళ్ళకు కొబ్బరి నీళ్ళు కట్టేది
దేవసారి లేకుండా
వడ్ల పైసలు
లాభాలు రాని లారీ.
సొసైటీ కింద మంచి లాభాలు రావాలి ఐకేపీ.
లాభాలు ఉన్నాయి కదా.
ఇక్కడ కూడా రెండు ఉన్నాయి.
కాకపోతే ఇది ఒక సెంటర్లోకి పోరారు ఇక ఇది ఒక్కలే.
ఇప్పుడు ఇన్ఛార్జ్ వాళ్ళు రాజేందర్.
రేవంత్ రెడ్డి నాయకత్వం.